Hello అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నాయి బ్రాహ్మణుల కులానికి చెందిన వాళ్ళందరికీ నా యొక్క క్షమాపణలు అండి. ఎందుకు అనంటే గతంలో ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ నేను ఇంటర్వ్యూలో ఆపోజిట్ వ్యక్తి అడిగిన ఒక క్వశ్చన్కి అది క్యాజువల్గా సామెతని రీప్లేస్మెంట్ చేసి చెప్పాను తప్పితే ఏ కులాన్ని కూడా కించపరచడం కానీ ఎవరిని కూడా అసభ్యకరంగా మాట్లాడడం కానీ నా బ్లడ్లోనే లేదు. నేను అసలు మాట్లాడను. నేను ఒక ప్రతి మనిషికి ప్రతి కులానికి అది ఇది కాకుండా చూసి ప్రేమించే వ్యక్తిని అనమాట నేను. కావాలంటే మా ఊరికి వచ్చి కూడా కనుక్కోండి, వాళ్ళ వీళ్ళ కూడా ఎప్పుడు నేను తారతమ్యం లేకుండా ఉండేటువంటి వ్యక్తిని. సో కొంతమంది నాయి బ్రాహ్మణ వ్యక్తులు నాకు కాల్ చేసి నన్ను మందలించడం జరిగింది. సో మీరు క్షమాపణ చెప్పండి అనేసి. సో నేను ఏది కావాలని వాంటెడ్గా చేయలేదు. అయినప్పటికీ నా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మీరు నాయి బ్రాహ్మణుల కులానికి చెందినటువంటి వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మీ అందరికీ మరొకసారి క్షమాపణ తెలియజేసుకుంటూ నేను తెలియక మాట్లాడాను, క్షమించండి. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.